నమస్తే అన్న అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రయాణించిన ప్రయాణికులు కువైట్ ఎయిర్పోర్ట్లోని అధికారులపైన కానీ అలాగే కువైట్ ఎయిర్పోర్ట్లోని విమానయాన సంస్థలపైన ఫిర్యాదులు చేయడం జరిగింది. గత ఏడాది కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయం ద్వారా వివిధ విమానాల్లో ప్రయాణించిన వ్యక్తుల నుంచి తమకు నాలుగు వేల ఆరు వందల నలభై ఎనిమిది ఫిర్యాదులు అందాయని చెప్పి పౌర విమానయాన శాఖ అధికారులు తెలిపారు. పౌర విమానయాన నిబంధనలు ఉల్లంఘించినందుకు వివిధ దేశాలకు చెందిన డెబ్బై ఏడు విమానయాన సంస్థలపైన మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కేసులు కూడా నమోదు చేసింది. ఈ ఫిర్యాదులు నిబంధనలకు లోబడి నమోదు చేశామని చెప్పి, అలాగే ప్రయాణికులు తాము పొందవలసిన హక్కులపైన ఎక్కువ అవగాహన ఉందని చెప్పి, విమానయాన సంస్థలు గత సంవత్సరంతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో చట్ట ఉల్లంఘనలు గణనీయంగా తగ్గాయని చెప్పి, రవాణా మార్కెటింగ్ ఇన్స్పెక్టర్ల దగ్గర పర్యవేక్షణ మరియు కొనసాగుతూ ఉన్న కార్యకలాపాలు ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించడానికి కృషి చేస్తూ ఉన్నట్లు వెల్లడించారు. కాబట్టి కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రయాణించేవారు తాము ప్రయాణిస్తూ ఉన్న విమాన కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే యొక్క ఫిర్యాదులు స్వీకరించిన తర్వాత డెబ్బై ఏడు విమానయాన సంస్థలపైన కేసులు నమోదు చేసి విచారణ చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. అలాగే మీరు కువైట్ ఎయిర్పోర్ట్ గుండా ప్రయాణించేటప్పుడు మీకు సంబంధించిన ఫిర్యాదులు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.